గ్రూప్ ఇన్సూరెన్స్కు సంబంధించి ప్రతి ఉద్యోగి తెలుసుకోవాల్సిన ముఖ్య విషయాలు. ఆర్పిఎస్ రెండు వేల ఇరవై రెండు ప్రకారంగా నూతన పే స్కేల్స్, దాని ప్రకారంగా మనం చెల్లించవలసిన స్లాబ్ రేట్లు ఈ విధంగా ఉన్నాయి. మొత్తం మనకి ఉద్యోగులకి ముప్పై రెండు గ్రేడ్లు ఉంటాయి. అందులో స్లాబ్ ఏ నూట ఇరవై రూపాయలు, స్లాబ్ బి వాళ్ళు అరవై రూపాయలు, స్లాబ్ సి వాళ్ళు ముప్పై రూపాయలు, స్లాబ్ డి వాళ్ళు పదిహేను రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఉపాధ్యాయులకు సంబంధించి సింపుల్గా చెప్పాలంటే ఎస్జిటి తత్సమాన కేడర్ వాళ్ళు ఆరు సంవత్సరాల స్కేల్ తీసుకునేటంత వరకు ముప్పై రూపాయలు, పన్నెండు సంవత్సరాల స్కేల్ తీసుకుంటే అరవై, ఇరవై నాలుగు సంవత్సరాలు తీసుకుంటే నూట ఇరవై రూపాయలు. అదే స్కూల్ అసిస్టెంట్ కేటగిరీలో ఆర్డినరీలో అరవై రూపాయలు కడితే పన్నెండు సంవత్సరాల స్కేల్ తీసుకుంటే నూట ఇరవై, ఇరవై నాలుగు సంవత్సరాల స్కేల్ తీసుకుంటే కూడా నూట ఇరవై. ప్రధాన ఉపాధ్యాయులందరికీ నూట ఇరవై రూపాయలు ప్రారంభం. ఈ గ్రూప్ ఇన్సూరెన్స్ చందా అనేది ప్రతి సంవత్సరం నవంబర్ నెల నుండి ప్రారంభమవుతుంది. ప్రతి ఆర్థిక సంవత్సరం చిన్న చివర అనగా ఏప్రిల్ ఒకటి నుండి మార్చి ముప్పై ఒకటి తేదీ వరకు ఉద్యోగి నుండి నెలవారీ వసూలు చేసిన మొత్తాన్ని వారి సేవా పుస్తకం నందు నమోదు చేయాలి. అదేవిధంగా గ్రూపు మారినప్పుడు కూడా ఖచ్చితంగా నమోదు చేయాలి. ఏ ఉద్యోగి అయినా కొంతకాలం చందా చెల్లించకపోతే మొత్తం చందాని వడ్డీతో సహా చెల్లించవచ్చు. ఇది డెత్ కేసుల్లో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఉదాహరణకు ఒక ఉద్యోగి అతని పే స్కేల్ ప్రకారం నూట ఇరవై రూపాయలు చందా చెల్లించాలి. కానీ అరవై రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నాడు. దురదృష్టవశాత్తు అతను సర్వీసులో ఉండగా మరణిస్తే అతనికి లక్ష ఇరవై వేల బదులుగా కేవలం అరవై వేల రూపాయలు మాత్రమే ఇన్సూరెన్స్ సొమ్ములు వస్తాయి. ఎలిజిబిలిటీ పీరియడ్ నుండి చనిపోయేటంత వరకు మిగిలిన అరవై రూపాయల అదనపు మొత్తాన్ని వడ్డీతో చెల్లించి లక్ష ఇరవై వేల రూపాయల ఇన్సూరెన్స్ మొత్తాన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. ప్రతి ఉద్యోగి నుండి నిబంధనల మేరకు సరియైన చందా వసూలు చేయవలసిన బాధ్యత ఆయా డీడీఓలదే. అయినా ప్రతి ఉద్యోగి తన జీతం నుండి సరైన మొత్తాన్ని మినహాయించేలా చూసుకోవాలి.